Chuchu T V.
కథల సమయం.
ఒలీవియా కుటుంబం ఇప్పుడిప్పుడే కొత్త ఊరికి మారారు. అందువలన ఒలీవియా కొత్త స్కూలుకి వెళ్ళాలి. ఆ ఊరిలో తనకి ఎవ్వరూ పరిచయం లేదు. అందువల్ల తన స్కూలు మొదటి రోజున ఆమె కాస్త భయపడింది.
ఆ కొత్త స్కూల్లో నాకు ఒంటరిగా అనిపిస్తుంది. నాకు అక్కడెవరూ తెలీదు. నాతో ఆడడానికి మాట్లాడడానికి ఎవ్వరు ఉండరు.
ఒలీవియా ఎప్పుడూ తన విషయాలన్నింటినీ తన అమ్మతోనే చెప్పుకునేది. వెంటనే ఒలీవియా వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి తన మనసులోని బాధను తనతో చెప్పుకుంది.
అమ్మా, నాకు కొత్త స్కూల్కి వెళ్ళాలని లేదు. నాకు అక్కడ స్నేహితులు కూడా లేరు. ఒకవేళ నేను నచ్చకపోతే, వాళ్ళు నాతో ఆడుకోవడానికి స్నేహం చేయడానికి ఇష్టపడకపోతే?
ఒలీవియా వాళ్ళమ్మ ఒలీవియాని కుదుటపరిచేందుకు ప్రయత్నించింది.
నువ్వేం బాధపడకు ఒలీవియా, అంతా బాగానే ఉంటుంది. నీకు చాలా మంది స్నేహితులు దొరుకుతారు. నువ్వు ఖచ్చితంగా చిరునవ్వుతో తిరిగొస్తావు. పద, మనం బెల్ కొట్టకముందే స్కూల్కి చేరాలి.
ఒలీవియాకు వాళ్ళమ్మతో మాట్లాడిన తర్వాత కాస్త ధైర్యం వచ్చింది. కాని ఏమవుతుందోనని ఇంకా కొద్దిగా భయపడుతూనే ఉంది. ఒలీవియా క్లాస్కి రాగానే వాళ్ళ టీచర్ తనని చాలా ఆదరంగా ఆహ్వానించింది. హలో ఒలీవియా, స్వాగతం. నిన్ను కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అప్పుడు టీచర్ ఒలీవియాను పిల్లలందరికీ పరిచయం చేసింది. పిల్లలు, ఈ అమ్మాయి పేరు ఒలీవియా. మన ఊరికి, స్కూలుకి కూడా కొత్త. మీరంతా ఒలీవియాని బాగా చూసుకోవాలి. తనతో మీరందరూ బావుండాలి.
Hello Olivia, I'm Chuchu. నాకు నీతో స్నేహం చేయాలనుంది. నువ్వు నా పక్కన కూర్చో, మనం కలిసి సరదాగా గడుపుదాం.
చూచూ ఒలీవియాని చాలా సంతోషపెట్టింది. తన మిత్రులను కూడా పరిచయం చేసింది.
ఫ్రెండ్స్, ఈమె ఒలీవియా, మనతో పాటు ఆడుకుంటుంది. ఇంకా తినేటప్పుడు కూడా మన దగ్గరే ఉంటుంది.
Hi Olivia. Hello.
ఒలీవియాకు చాలా ఆనందం వేసింది.
Thank you Chuchu. నేను మార్నింగ్ చాలా భయపడ్డాను, కానీ మీరు చాలా మంచివారు. నాకు మీరంతా ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఈ స్కూల్ని, ఈ ఊర్ని ఎంతగానో ఇష్టపడతాను. మీ అందరికీ చాలా thanks.
సాయంత్రం ఇంటికి వెళ్లే సమయానికి ఒలీవియా మొహం చిరునవ్వుతో నిండిపోయింది.
హాయ్ అమ్మా.
కొత్త స్కూల్లో సమయం బాగా గడిపావా ఒలీవియా?
అవును, చాలా బాగా గడిపాను. చూచూ ఇంకా తన స్నేహితులు చాలా మంచివారు, నన్ను బాగా చూసుకున్నారు. మళ్ళీ నేను స్కూల్కి ఎప్పుడు వెళ్ళినా, నా కొత్త స్నేహితులతో ఎప్పుడు కలుస్తానా, ఎప్పుడు ఆడుకుంటానా అని ఉత్సాహంగా ఉంది.
ఒలీవియాకి ఇంకెప్పుడూ ఒక కొత్త నగరానికి అలాగే ఒక కొత్త స్కూల్కి వెళ్లడానికి కంగారు కానీ బాధ కానీ కనపడలేదు. చూచూ యొక్క మంచితనం ఇంకా ప్రేమ ఒలీవియాకు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని అందించాయి. చూచూ, చాచా, చీకు, చీకా అందరూ ఒకటే స్కూల్కి వెళ్లేవాళ్ళు. అది ఎన్నో వరండాలున్న పెద్ద స్కూలు. చాచా చాలా అల్లరిగా ఉండేవాడు. అతను వరండాలో పరుగెడుతూ ఉండేవాడు. ఒకరోజు చాచా చాలా వేగంగా పరిగెడుతూ అనుకోకుండా ఆ వరండాలో నడుస్తున్న ఒక చిన్న కుర్రవాణ్ణి గుద్దుకున్నాడు. ఆ చిన్న పిల్లవాడు కిందపడి దెబ్బ తగిలించుకున్నాడు. జరిగిన దానికి చాచా ఎంతో భయపడిపోయాడు. కాబట్టి కొంతమంది విద్యార్థులు, టీచర్లు వచ్చి ఆ కుర్రవాడికి సహాయం చేస్తుంటే అతను దాక్కుని చూశాడు.
నాకు దెబ్బ తగిలింది.
చాచా తన తరగతి గదిలో నిశ్శబ్దంగా కూర్చుండిపోయాడు. అతని టీచర్ మిస్ డోర్తీ అక్కడ ఆ పిల్లలతో ఒక ఆట ఆడుతోంది. కాని చాచా సరదాగా ఉండలేకపోయాడు. అతను ఆ ప్రమాదం గురించి ఆలోచనని ఆపలేకపోతున్నాడు. పిల్లలు, మనం ఒక ఆట ఆడుదామా? నేను మీకు ఒక అక్షరాన్ని చెప్తాను. మీరు నాకు ఆ అక్షరంతో మొదలయ్యే కొన్ని పదాలు చెప్పాలి. ఇప్పుడు మనం ఏ అనే అక్షరంతో మొదలు పెడదాం. ఏతో యాపిల్. సరే పిల్లలు, ఇప్పుడు ఏతో మొదలయ్యే మరో పదాన్ని చెప్పండి నాకు.
యాక్సిడెంట్.
అవును, యాక్సిడెంట్ ఏతోనే మొదలవుతుంది. ఇప్పుడు బి అక్షరంతో మొదలయ్యే ఒక పదం చెప్పండి.
బ బ
హా?
ఇప్పుడు నువ్వు బ్లడ్ అనన్నావా చాచా?
అది నా ఉద్దేశం బర్డ్.
రీసెస్ సమయంలో చాచా ఒక్కడే ఒంటరిగా కూర్చున్నాడు. తను స్నాక్స్ కూడా తినలేకపోయాడు, ఎందుకంటే అతను ఆ కుర్రవాడి గురించే కంగారు పడుతున్నాడు.
నాకు దెబ్బ తగిలింది.
తరువాత క్లాసు మొదలైనా చాచా ఇంకా చాలా బాధపడుతూనే ఉన్నాడు. చాచా, ఈ బోర్డు మీద నేనేం రాశానో లేచి చెప్పు. చాచా. చాచా దేని గురించో బాధపడుతున్నాడని మిస్ డోర్తీకి అర్థమైంది. మిస్ డోర్తీ తనని క్లాస్ నుంచి బయటకు తీసుకెళ్లి మాట్లాడింది. చాచా, నువ్వు దేని గురించైనా బాధపడుతున్నావా?
అవును మిస్ డోరతి.
చాచా ఆ ప్రమాదం గురించి అన్ని వివరాలు మిస్ డోర్తీకి చెప్పాడు. అయ్యో, ఎవరైనా ఆ కుర్రవాడికి ప్రథమ చికిత్స చేస్తే బావుండు.
నాకు తెలీదుగా.
నాతో రా చాచా, ఏం జరిగిందో తెలుసుకుందాం. మిస్ డోర్తీ చాచాని ఆ కుర్రవాడి తరగతి గదికి తీసుకెళ్ళింది. అదృష్టవశాత్తు స్కూల్ నర్స్ అతనికి ప్రథమ చికిత్స చేసింది. అతని దెబ్బ మీద కట్టుకట్టింది. తరువాత చాచా ఆ కుర్రవాడికి సారీ చెప్పాడు.
I'm sorry, ఇదంతా నా పొరపాటే. నేను వరండాలో పరిగెత్తకుండా ఉండాల్సింది.
ఆ పిల్లవాడు చాలా కోపంగా ఉంటాడని చాచా అనుకున్నాడు. కాని ఆ పిల్లవాడు చాలా స్నేహంగా ఉన్నాడు. అతను వెంటనే చాచాని క్షమించేశాడు.
కంగారు పడకు చాచా, అదేదో అనుకోకుండా జరిగింది. కమాన్, మనం స్నేహితులవుదాం. High five.
చాచాకి చాలా హాయిగా అనిపించింది. అతను మిస్ డోర్తీ చేసిన సహాయానికి ధన్యవాదాలు చెప్పాడు.
Thank you miss Dorothy. నేను ఎప్పుడు వరండాలో పరిగెత్తనని మీకు ప్రామిస్ చేస్తున్నాను.
మంచిది చాచా. చాచా తన మాటను నిలుపుకున్నాడు. అతను మళ్ళీ ఎప్పుడూ వరండాలో పరిగెత్తలేదు. ఎవరైనా వరండాలో పరిగెట్టడం చూస్తే అతను వాళ్ళని ఆపేసేవాడు.
హే ఆగు, వరండాలో పరిగెత్తకూడదు.
మనం దాని మీద ఒకటి రాపిద్దాం, అదే హ్యాపీ బర్త్డే మామ్.
ఫ్రూట్స్ అన్ని తినేసావా?
అయిపోయింది.
గుడ్.
అలాగే ఎప్పుడూ నీటిని కూడా వృధా చేస్తుండేవాడు.
కానీ తను నో అని చెప్పే అలవాటు మాత్రం అస్సలు మానలేదు.
అందుకేనండి నాకు చాలా భయంగా ఉంది.